అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. SSCGD యొక్క ఫస్ట్ షిఫ్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో దాని గురించి ఇప్పుడు మనకు తెలిసిన సబ్స్క్రైబర్తో నేను మాట్లాడినాను. పేపర్ ఎలా వచ్చిందో నాకు తెలిసిన వాళ్ళతో ఇద్దరు ముగ్గురితో మాట్లాడినాను. సో మీరు తను చెప్పిన మిస్టేక్స్ కొన్ని చేశాడు. ఆ మిస్టేక్స్ అవి మీకు చేయకుండా ఇప్పుడు మీరు ఎలా చేయాలో నేను చెప్తాను. ఇప్పుడు మొదటగా ఎగ్జామ్ సెంటర్కి లేట్ వెళ్ళాడంట. సో అలాంటి సిచ్యువేషన్ వెళ్ళొద్దని నేను ఆల్రెడీ చెప్పాను, ఎగ్జామ్ సెంటర్కి లేట్గా వెళ్ళొద్దండి అని చెప్పి. సో ఎగ్జామ్ సెంటర్కి లేట్గా వెళ్ళి టెన్షన్ పడ్డాడంట మొదటిది. నెక్స్ట్ రెండోది, తను ఎగ్జామ్ రాసినప్పుడు తనకు టైం సరిపోలేదంట. సో తను ఎగ్జామ్ బాగా క్వశ్చన్స్ అయితే ఈజీగానే ఉన్నాయి, బాగా నేను చదివినట్టుగా ఉన్నాయి, కానీ నేను సరిగా పెట్టలేకపోయాను, క్వశ్చన్ పేపర్ సరిగా చదవలేకపోయాను, టైం అంతా అయిపోయింది అన్నాడు. సో తను మిస్టేక్ ఏమంటే ఫస్ట్ అర్థమెటిక్ తీసుకున్నాడంట, తనకు అర్థమెటిక్ బాగా వచ్చంట. సో అర్థమెటిక్ తీసుకోవడం వల్ల మొత్తం అర్థమెటిక్లోనే చేశాడంట. ఉన్న టైం అంతా సగం టైం అర్థమెటిక్గా టైం పెట్టేశాడంట, అర్థమెటిక్ టైం అయిపోయిందంట. సో నేను చాలాసార్లు చెప్పాను, అర్థమెటిక్ సబ్జెక్ట్ వచ్చినా సరే అర్థమెటిక్ సబ్జెక్ట్ ఫస్ట్ పెట్టద్దండి, ఫస్ట్ జనరల్ సైన్స్కి వెళ్ళండి. జనరల్ సైన్స్ పెట్టిన తర్వాత ఇంగ్లీష్ కానీ రీజనింగ్ కానీ ఈ రెండిట్లో ఏదైనా చూసుకోండి. సో నా ఒపీనియన్ అయితే ఫస్ట్ జనరల్ సైన్స్ చూడండి, జనరల్ సైన్స్ చూసిన తర్వాత ఇంగ్లీష్ పెట్టుకోండి. ఒకవేళ ఇంగ్లీష్ మేము పెట్టలేము అని అంటే జనరల్ సైన్స్ తర్వాత రీజనింగ్, రీజనింగ్ తర్వాత అర్థమెటిక్, అర్థమెటిక్ తర్వాత లాస్ట్లో ఇంగ్లీష్, మీకు ఎలాగైనా పెట్టుకోండి. ఫస్ట్ ఫస్ట్ మాత్రం అర్థమెటిక్ అయితే చేయొద్దండి. అలా చేస్తే మీరు లేట్ అయిపోతుంది, టైం ఎంత అయిపోతుంది. దాంట్లో కొన్ని క్వశ్చన్స్ టఫ్ క్వశ్చన్స్ ఇస్తాడు అర్థమెటిక్లో, వాటిని పట్టుకొని మనం పీకిలాడుతుంటాం, దానికి ఆన్సర్ అయితే రానే రాదు, ఉన్న టైం అంతా అయిపోతుంది. ఈజీ క్వశ్చన్స్ మనం మర్చిపోయి వదిలేస్తాం అనవసరంగా దానివల్ల. సో నేను చెప్పేది అంటే ఫస్ట్ జనరల్ సైన్స్కి వెళ్ళండి, రీజనింగ్ అయినా ఇంగ్లీష్ అయినా మీకు నచ్చిన సబ్జెక్టులు చేయండి, అర్థమెటిక్ మాత్రం లాస్ట్లో చేయండి. సో తనకి టైం ఎందుకు సరిపోవట్లేదంటే ఈ మిస్టేక్ చేసినాడు, ఆ మిస్టేక్ మళ్ళీ మీరు చేయొద్దండి. నెక్స్ట్ ఇంకో మిస్టేక్ అంటే మీకు ఎగ్జామ్ ఇంకో 10-15 నిమిషాలు ఉందనగా మీకు లోపలికి ఎంట్రీ ఇస్తారు. ఎంట్రీ అయిన తర్వాత మీకు పేపర్ ఒకటి ఇస్తారు, రఫ్ పేపర్. ఆ రఫ్ పేపర్లో ఆల్ఫాబెట్స్, డైరెక్షన్స్ ఇవన్నీ ముందే రాసుకోనండి. తర్వాత ఇంకోటి ఏమంటే ఇంకేదన్నా మీకు ఈక్వేషన్స్ కానీ ఇంకేమైనా మర్చిపోతానంటే దాంట్లో రాసుకోండి, ఏమంటారు రాసినా కూడా ఏమంటారు, రాసి పెట్టుకోండి ముందుగా. ముందుగా రాసి పెట్టుకున్నారంటే మళ్ళీ మీకు రీజనింగ్ చేయడానికి ఇబ్బంది లేకుండా వెంట వెంటనే చూసుకొని టకటకని మీరు డైరెక్షన్స్ కావాలి లేకపోతే ఆల్ఫాబెట్స్ కావాలి ఏమైనా సరే చూసుకొని మీరు చేసుకోవచ్చు. సో ఏదైనా అర్థమెటిక్లో కూడా సరే మీకు ఏదైనా సూత్రాలు పడి ఏమైనా తెలియకపోతే మర్చిపోతారనుకుంటే వాటిని పేపర్లో చూసి రాసి పెట్టుకోండి. అలా రాయడం వల్ల మీరు కొంచెం టైం అనేది మీకు మిగులుతుంది. సో పేపర్ అనేది మీడియంగా ఉందంట. సో నేను కొంతమందిని అడిగిన పేపర్ కొంచెం సులభంగానే ఉందన్నారు, కొంతమందిని అడిగితే టఫ్గా ఉందన్నాడు, కొంతమందిని అడిగితే మ్యాక్సిమం 90% అందరూ మీడియంగానే ఉంది అన్నాడు. ఎవరైతే టఫ్గా ఉందన్న వాళ్ళు వాళ్ళు ఏం చదవలేదని అర్థం. సో ఈజీగా ఉన్న వాళ్ళు కొంచెం బాగా చదివినారు, మీడియంగా ఉన్న వాళ్ళు మీడియంగా నార్మల్గా చదివినారు.
సో పేపర్ అనేది ఒకరికి వచ్చిన ఈరోజు ఇప్పుడు ఈ షిఫ్ట్లో నాకు వచ్చిన పేపర్ నీకు ఉండదు, నీకు వచ్చిన పేపర్ ఇంకొకరికి ఉండదు అనమాట. షిఫ్ట్ వైజ్ మారుతుంది. కానీ ఒక షిఫ్ట్లో ఒకే ఒక పేపర్ ఉంటుంది, క్వశ్చన్స్ అవే ఉంటాయి, కానీ మార్చి మార్చి ఉంటాయి అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నాకు 1వ నెంబర్లో ఇంగ్లీష్ ఉందనుకో, ఇంగ్లీష్లో ఏదో ఒక క్వశ్చన్ ఉందనుకో, ఆ క్వశ్చను పక్కనోడికి ఏ 50వ క్వశ్చనో 45వ క్వశ్చనో అలా ఆ విధంగా ఉంటుంది అనమాట. సో మనకు 10వ క్వశ్చన్ ఉందనుకో, వాడికి 30వ క్వశ్చన్ 40వ క్వశ్చన్ ఉంటుంది. ఆ షిఫ్ట్లో ఉన్న వాళ్ళందరికీ ఒకటే పేపర్ ఉంటుంది అనమాట. ఆ షిఫ్ట్ కాకుండా ఇంకో షిఫ్ట్కి పోయినా అనుకో, తర్వాత మళ్ళీ వేరే క్వశ్చన్లు వచ్చేస్తాయి. షిఫ్ట్లో ఈ షిఫ్ట్లో వచ్చింది ఇంకో షిఫ్ట్లోకి రాదు, ఇంకో షిఫ్ట్లో వస్తే ఇంకో షిఫ్ట్లోకి రాదనమాట. సో మీరు ఊరికి అనవసరంగా వాళ్ళు వీళ్ళు చెప్పి ఆ షిఫ్ట్లో ఉన్న క్వశ్చన్లన్నీ రాసుకొని దాన్ని చదువుకోవడం వల్ల ఒక్క క్వశ్చన్ కూడా దాంట్లోకి రాదు. సో మీరు అనవసరంగా దాని గురించి ప్రయత్నం చేయొద్దండి. కావాలంటే ఆ టాపిక్ వైజ్ కావాలంటే టాపిక్లన్నీ చూసుకోండి, కానీ క్వశ్చన్స్ మాత్రం రావు. అసలు టాపిక్లు కూడా ఈ షిఫ్ట్లో వచ్చిన టాపిక్లో నుంచి నెక్స్ట్ షిఫ్ట్లోకి రావు అనమాట. తెలిసిపోతుందని చెప్పి వాళ్ళు మార్చి మార్చి చాలా క్వశ్చన్స్ ఉంటాయి, వాళ్ళు ముందే ఫిక్స్ చేసి ఉంటారు ఏ షిఫ్ట్లో ఏ క్వశ్చన్స్ ఇవ్వాలని చెప్పి. సో మనం ఎంత ట్రై చేసినా సరే దాన్ని మనం క్యాచ్ చేయలేం. అన్ని సబ్జెక్ట్ మీద అన్ని బాగా చదువుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా మీరు ఈజీగా ఉంటుంది, అంత టఫ్నెస్ ఏమి ఉండదు, ఎగ్జామ్ ఈజీగా ఉంటుంది. మనం హై ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవడం వల్ల కొంచెం కష్టంగా అనిపిస్తుంది అంతే. సో ఇలా మీరు ఫస్టే మీరు ఎగ్జామ్ సెంటర్లోకి పోవంగానే పేపర్లోనే అన్నీ రాసుకునే ఈక్వేషన్స్, తర్వాత వచ్చి డైరెక్షన్స్, ఆల్ఫాబెట్స్ అన్నీ నీట్గా పేపర్లో రాసి పెట్టుకున్నారంటే మీకు టైం అనేది సేవ్ అవుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఆల్రెడీ నేను చాలాసార్లు చెప్పాను, simple questions, medium questions, hard questions అని చెప్పి. హార్డ్ క్వశ్చన్స్ ఖచ్చితంగా అర్థమెటిక్లోనే తగులుతాయి, కొన్ని కొన్ని రీజనింగ్లోనూ తగులుతాయి, అర్థమెటిక్లో తగులుతాయి. ఈ రెండింటిలోనే ఎక్కువగా హార్డ్ క్వశ్చన్స్ తగులుతాయి. సో తగిలినప్పుడు నీకు అది ఆన్సర్ రాలేదు అంటే దాన్ని మళ్ళీ పట్టుకొని పీకులాడద్దండి, ఇమీడియట్గా వెంటనే నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోండి. మీరు దాన్ని పట్టుకున్నారంటే మాది అది ఆన్సర్ తగలదు, ఉన్న టైం అంతా వేస్ట్ అయిపోతుంది. సో మీకు ఇంక సింపుల్ క్వశ్చన్ చూడగానే ఆన్సర్లు తగులుతాయి. అలాంటి సింపుల్ క్వశ్చన్స్, మీడియం క్వశ్చన్స్ ఉంటాయి. మీరు అన్ని క్వశ్చన్లు తిప్పండి, ప్రతి ఒక్క బిట్టు మీరు ఖచ్చితంగా చూడడానికి ట్రై చేయండి. చూస్తే మీకు అర్థమెటిక్లో కావచ్చు, లేదా రీజనింగ్లో కావచ్చు, జనరల్ సైన్స్లో కావచ్చు, ఇంగ్లీష్లో కావచ్చు, క్వశ్చన్స్ అనేది సింపుల్గా ఉంటాయి. దాన్ని మనం వదిలేసి టఫ్ క్వశ్చన్స్ అనేది మనం చేస్తాం ఆన్సర్లు, ఈజీ క్వశ్చన్స్ వదిలేస్తాం అనమాట. సో అలా కాకుండా ప్రతి క్వశ్చన్ మీరు చూడడానికి ట్రై చేయండి. ఒక క్వశ్చన్ ఆన్సర్ చేసినారనుకో దానికి రాలే, సో ఇంకోసారి ట్రై చేయండి, అది కూడా రాలే, టక్కుమని మార్చేసినారా నెక్స్ట్ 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 ఇలా వెళ్తూ ఉండాలన్నమాట. ఫస్ట్ వరుసగా అన్ని క్వశ్చన్లు చూసుకుంటే వెళ్ళాలి. చూసుకుంటేనే ఒక 10-15 బిట్లు ఈజీగా పెట్టేయచ్చు, ఈజీగా ఉంటాయి క్వశ్చన్లు. సో వాటిని పెట్టేయాలి. మళ్ళీ నెక్స్ట్ మీడియం క్వశ్చన్స్కి వెళ్ళాలి. మీడియం క్వశ్చన్స్ అంటే చేస్తే పేపర్ పెన్ను రాస్తే క్వశ్చన్స్ వస్తాయన్నమాట, అలాంటివి రాయాలి. నెక్స్ట్ హార్డ్ క్వశ్చన్స్ ఏమంటే ఏమి రాసినా అది రాదు, దాని ఊరికే దాని ప్రయత్నం కూడా వేస్ట్ అనవసరంగా. ఈ సింపుల్ క్వశ్చన్స్, మీడియం క్వశ్చన్స్ చేసుకొని మిగతాటివి ఇంక తెలియకపోతే వదిలేయండి. మ్యాక్సిమము 45, 46 లేకపోతే 50 ఈ మధ్యలో క్వశ్చన్స్ పెట్టే విధంగా చూసుకోండి. మరి 30 క్వశ్చన్స్ ఎగ్జాక్ట్ గన్ షాట్లు 30 అని పెట్టబాకండి. 30 పెట్టినా కూడా 60 వస్తుంది, మళ్ళీ క్వాలిఫై అయ్యేది కష్టమైపోతుంది. సో 45 అట్లా దాటించండి, 45 పైన పెట్టే విధంగా చూసుకోండి. సో ఈజీ పేపర్ అనేది ఈ షిఫ్ట్లో అయితే మీడియంగా ఉంది, నెక్స్ట్ షిఫ్ట్ ఇంకొంచెం కష్టంగా ఉండొచ్చు, అవతల షిఫ్ట్ ఈజీగా ఉండొచ్చు అనమాట. ఎవరికైతే పేపర్ ఈజీగా ఉందో అలాంటి వాళ్ళకి కట్ ఆఫ్ అనేది పెరుగుతుంది. నార్మలైజేషన్లో మార్కులు తగ్గిపోతుంది, తగ్గిపోతుంటే మరీ అంత ఎక్కువగా తగ్గదు, నార్మల్ నార్మలైజేషన్లో మార్కులు అనేది పెరగవు అనమాట. సో ఎవరికైతే పేపర్ టఫ్గా ఉండి లేకపోతే మీడియంగా ఉందో అలాంటి వాళ్ళ పరిస్థితి ఏమంటే, ఇప్పుడు టఫ్గా వస్తుంది చూడండి పేపర్, అలాంటి వాళ్ళకి ఒక్కొక్కరు 10 మార్కులకు 12 మార్కులు 14 మార్కులు నార్మలైజేషన్లో పెరుగుతాయి అనమాట. సో అది ఉండడం వల్ల మీకు టఫ్గా వస్తే భయపడబాకండి, టఫ్గా వస్తే మీకు జాబ్ వచ్చినట్టు కన్ఫర్మ్ చేసుకోండి. సో 10-12 మార్కులు ఒకసారి అమాంతంగా పెరుగుతుంది. మీరు కొంచెం నాలెడ్జ్ ఉంటే చాలు, మీరు ఈజీగా క్వాలిఫై అయిపోవచ్చు. సో ఇది నేను చెప్పినట్టు ఫాలో అవ్వండి. Thank you, జై హింద్.